ఓం గంగణపతే నమః, ఐం సరస్వత్యై నమః, ఓం నమ శివాయ, శివాయ గురవే నమః, ద్రాం దత్తాత్రేయాయ నమః, క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమో నమః. ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమః. క్రీం క్రీం మహాకాళికాయ నమః. చండీ పరాంబికాయ నమో నమః. గాయత్రీ పరాంబికాయ నమః. శ్రీం బగలాముఖి దేవ్యే నమః. హ్రీం బగలాముఖి దేవ్యే నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా గోచారరీత్యా గ్రహాల యొక్క గ్రహస్థితి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ఈ రోజునంతా కూడా ప్రధానంగా చూసుకుంటే మనం చెప్పబోయే టాపిక్ ఏంటంటే, జన్మజాతకం ప్రకారంగా మీ యొక్క గురుబలం పెరగాలి అంటే కనుక ఎటువంటి ఈ యొక్క పరిష్కారం ఆచరించాలి, ఏ దేవత ఆరాధన అంతా కూడా యొక్కరంగా ఉంటుంది, బృహస్పతి అనుగ్రహం వల్ల ఏ యొక్క సిద్ధులంతా కూడా లభించడానికి ఆస్కారం ఉంటుంది, అంటే ఏ కార్యాలంతా కూడా మంచి జరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధాన బృహస్పతి గురించి చెప్పుకోవాలి అంటే కనుక బృహస్పతి గ్రహం అంతా కూడా అత్యంత శుభగ్రహంగా చెప్పడం జరుగుతుంది. బృహస్పతి అంటేనే గురుకటాక్షం ఇచ్చేవారుగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా గురుగ్రహానికంతా కూడా ప్రధానంగా ఆంగీరస ఒక అంగీరస మహాముని యొక్క కుమారుడిగా చెప్పడం జరుగుతుంది. అంగీరసుడు అని చెప్పేసి అనడం. ప్రధానంగా బృహస్పతి అనుగ్రహం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. గురుకటాక్షం వల్లనే వివాహాది శుభకార్యాలు జరుగుతాయి. గురుబలం పెరగాలి అంటే కనుక జన్మజాతకంలో బృహస్పతి అంతా కూడా శుభమైన స్థానంలో యోగకరంగా ఉండాలి. ప్రధానంగా ఎవరి జాతకరీత్యా అయితే కనుక లగ్న స్థితిగా ఉంటే కనుక, లగ్నంలో బృహస్పతి ఉంటే కనుక రాజయోగ కారకుడిగా మారడం జరుగుతుంది. లక్ష దోషాలు పోతాయి అంటారు. ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి అనుగ్రహం వల్లే సకల కార్యసిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. వివాహాది శుభకార్యాలు జరగాలన్నా, సత్సంతాన యోగం, సంతాన యోగము, వంశాభివృద్ధి కలగాలన్నా, ప్రధానంగా శాస్త్ర విద్యకి ప్రధానంగా చూసుకుంటే వేద పండితుడు కావాలన్నా, పాండిత్యం కలగాలి అన్నా సకల శాస్త్ర విషాదుగా చెప్పడం జరుగుతుంది. బృహస్పతి అంతా కూడా చూసుకుంటే సకల శాస్త్ర ప్రావీణ్యుడిగా చెప్పడం జరుగుతుంది. దేవతల యొక్క గురువుగా చెప్పడం జరుగుతుంది. బృహస్పతి అనుగ్రహం వల్లనే రాజయోగం సిద్ధిస్తుంది. బృహస్పతి అనుగ్రహం వల్లే రాజ్య ప్రాప్తి కలుగుతుంది. సంఘంలో గౌరవం పెరుగుతుంది. గజకేసరి యోగం అంతా కూడా యోగం అని చెప్తారు. బృహస్పతి చంద్రుడు కలియికతోటి శుభగ్రహాల్లో ఉంటే కనుక గజకేసరి యోగం అని సిద్ధిస్తూ ఉంటుంది. ప్రధానంగా గురుబలం పెరగాలి అంటే కనుక ఏ యొక్క గ్రహస్థితికంతా కూడా అనుకూలత ఉండాలి. బృహస్పతి అంతా కూడా ఏ స్థానాల్లో ఉంటే అనుకూలత ఉంటుంది. ఏ దేవత ఆరాధన చేసుకుంటే శీఘ్రంగా గురుబలం పెరిగి వివాహాది శుభకార్యాలు జరుగుతాయి. గృహయోగం కలుగుతుంది, వాహన యోగం కలుగుతుంది, ఐశ్వర్య యోగం కలుగుతుంది, అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. మరియు వ్యాపారంలో కానీ, వృత్తిలో కానీ, రాజకీయంగా కానీ గురుబలం పెరగడం వల్ల ఎటువంటి కార్యసిద్ధి కలుగుతుంది అని విశ్లేషణ చేయడం జరుగుతుంది. బృహస్పతి అనుగ్రహం వల్లనే సకల కార్యసిద్ధి కలుగుతుంది. బృహస్పతి అంతా కూడా అత్యంత శుభగ్రహంగా చెప్పడం జరుగుతుంది, పుణ్యగ్రహంగా చెప్పడం జరుగుతుంది. బృహస్పతికి అంతా కూడా చూసుకుంటే లగ్న చక్రవశాత్తు లగ్న చక్రం నుంచి సప్తమ స్థానాన్ని వీక్షణ చేస్తూ ఉంటారు, పంచమ స్థానాన్ని వీక్షణ చేస్తుంటారు, నవమ స్థానాన్ని అంతా కూడా వీక్షణ చేస్తూ ఉంటారు. బృహస్పతి అనుగ్రహం వల్లనే కార్యసిద్ధి, కార్య జయం కలగడానికి ఆస్కారం ఉంటుంది. రాజయోగం సిద్ధిస్తుంది, అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది, వంశాభివృద్ధి కలుగుతుంది. మీకంతా కూడా వృత్తిలో, వ్యాపారంలో, ఉద్యోగంలో స్థిర ఐశ్వర్యం లభించడానికి, మీకు గౌరవ ప్రతిష్టలు కలగడానికి, కీర్తి ప్రతిష్టలు గణించడానికి, రాజయోగం కలిసి రావడానికి, ఆకస్మిక ధనలాభం కలగడానికి ఎంత కూడా బృహస్పతి యొక్క రగుడుగా ఉండాలి. ప్రధానంగా ప్రతి ముహూర్త భాగంలో కూడా గురుబలం అనేది శ్రేష్టంగా ఉండాలి. ఈ యొక్క లగ్న చక్రవశాత్తు ప్రథమంగా అష్టమ శుద్ధి అని చూసుకుంటారు, పంచమ శుద్ధి చూసుకుంటారు, దశమ శుద్ధి చూసుకుంటారు. దాంతోపాటు బృహస్పతి కూడా పాపగ్రహాలతో పాటు కలిసి ఉండకూడదు, జ్యోతి కానీ కలియక కానీ దృష్టి కానీ ఉండకూడదు అని చెప్పేసి అంటారు. ముహూర్త భాగంలో ఇదంతా కూడా వస్తుంది. ప్రధానంగా జన్మ జాతకంలో చూసుకుంటే బృహస్పతి అత్యంత కీలకంగా చెప్పడం జరుగుతుంది. గురుబలమే శ్రేష్టంగా చెప్పడం జరుగుతుంది. వివాహాది శుభకార్యాలకి, గృహయోగాలకి, సంపదకి, ఐశ్వర్యానికి, మహాలక్ష్మి కటాక్షానికి, గురు కటాక్షానికి అంతా కూడా ఈ యొక్క బృహస్పతే కారణంగా చెప్పడం జరుగుతుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి జన్మజాతకం ప్రకారంగా బృహస్పతి ఏ యొక్క స్థానంలో ఉంటే ఏ యొక్క రంగా ఉంటారు, బృహస్పతి అనుగ్రహం కోసం ఎటువంటి దేవత ఆరాధన చేసుకోవాలి, ఎటువంటి పరిష్కారం చేసుకోవాలి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా బగలాముఖి దేవి ఆరాధన శ్రేష్టంగా ఉంటుంది. దత్తాత్రేయ స్వామి వారి నామస్మరణ మాత్రం చేతి గురుబలం పెరుగుతూ ఉంటుంది. ప్రధానంగా గురు చరిత్ర పారణ అంటే దత్తాత్రేయ చరిత్ర పారణ అంతా కూడా తరచుగా చేసిన వాళ్ళకి మంచి వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీకృష్ణ పరమాత్మ ఆరాధన కూడా యోగకరంగా ఉంటుంది. తులసిమాలతోటి నిత్యం ఈ యొక్క శ్రీకృష్ణ పరమాత్మ ఆరాధన చేయడం వల్ల, రాధాకృష్ణుల ఆరాధన దేవాలయంలో అంతా కూడా ఆరాధన చేయడం వల్ల విశేషమైన గురుబలం పెరగడానికి, ఈ యొక్క రుక్మిణి కళ్యాణం చేయించుకోవడం వాళ్ళకి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. సీతారాముల కళ్యాణం అంతా కూడా దేవాలయ ప్రాంగణంలో ఎవరైతే నిత్యం చేస్తుంటారో గురుబలం పెరిగి జాతకరీత్యా శీఘ్ర వివాహ యోగం సిద్ధించడానికి, అతి శీఘ్ర వివాహ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా శనగల మాలనంతా కూడా దత్తాత్రేయ స్వామి వారి మెడలో అంతా కూడా హారంగా చేసి, మాలలాగా చేసి పసుపు రంగు వస్త్రాలతోటి విశేషంగా స్వామివారి పూజ చేయడం, అరటి పండ్లని ఈ శనగలంతా కూడా నివేదన చేయడం వల్ల గురుకటాక్షం పెరుగుతుంది. ఆంజనేయ స్వామి వారిని అంతా కూడా విశేషంగా మూలమంత్రంతో అర్చించి, వేద మంత్రాలతో అర్చించిన తర్వాత మన్యసూక్త పారాయణం చేయించి తమలపాకు పూజ చేసిన తర్వాత అరటి పళ్ళని, చక్కెరకాయ అనే అరటి పళ్ళంతా కూడా స్వామివారికి నివేదన చేయడం వల్ల విశేషమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది, గురుబలం పెరుగుతుంది, అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ నామాన్ని ప్రతినిత్యం కూడా నామస్మరణ చేస్తూ ఉండాలి. తద్వారా గురు కటాక్షం పెరుగుతుంది. జయ గురు దత్తాత్రేయ.
తులారాశి జాతకులకి ప్రధానంగా లగ్నం తెలిసి ఉంటే కనుక లగ్నాన్ని చూసుకోండి. తులా లగ్నము, తులారాశి. ప్రధానంగా ఏదో రాశి తెలిసి ఉంటే కనుక రాశిని చూసుకోండి. మీ జాతకరీత్యా జన్మలగ్న వశాత్తు జన్మలగ్న ప్రకారంగా గురుబలం పెరగాలి అంటే కనుక ఎటువంటి పరిహారం అంతా కూడా ఆచరించాలి అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది. లగ్నము, పంచమ స్థానము, చతుర్థ స్థానము మరి ప్రధానంగా చూసుకుంటే అత్యంత యోగకరంగా ఉండాలి. శుభమైన గ్రహాలుగా చెప్పడం జరుగుతుంది. బృహస్పతి అంతా కూడా రాజయోగ కారకుడుగా చెప్పడం జరుగుతుంది. వివాహాది శుభకార్యాలు జరగాలన్నా, ప్రధానంగా సంతాన యోగము, సత్సంతానం కలగాలి అన్నా, సంఘంలో గౌరవం పెరగాలన్నా, వివాహాది శుభకార్యాలు జరగాలన్నా, విదేశీయాన యోగం కలగాలి అన్నా, ఐశ్వర్య యోగం కలగాలి, లక్ష్మీ కటాక్షం కలగాలి అన్నా, శాస్త్ర పరిజ్ఞానం అంతా కూడా IT రంగంలో కానీ వివిధ శాస్త్రాల్లో కానీ ప్రావీణ్యం కావాలి అన్నా, మంచి ఎడ్యుకేషన్ కావాలి అన్నా గురు కటాక్షం ఉండాలి, గురుబలం ఉండాలి. మేధాశక్తి కావాలి అన్నా కానీ గురుబలం కలగాలి. ప్రధానంగా ఈ యొక్క పుణ్య కార్యక్రమాలు, పుణ్యక్షేత్ర దర్శనాలు కావాలి అన్నా గురుబలం ఉండాలి. ప్రధానంగా చూసుకుంటే ఎవరి జాతకరీత్యా అయితే గనక ఈ స్థానంలో బృహస్పతి ఉంటే అత్యంత యోగకరంగా ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ బృహస్పతి అంతా కూడా రాజయోగ కారకుడిగా యోగకరంగా ఉంటారు. ప్రధానంగా బృహస్పతి అంతా కూడా తులారాశి తులాలగ్న జాతకులకి అంతా కూడా లగ్నానికి పాపి అయినప్పుడు కూడా మంచి శుభ ఫలితాలు ఇవ్వడానికి ఈ స్థానంలో ఉంటే యోగకరంగా ఉంటుందన్నమాట. పంచమ స్థానము, సప్తమ స్థానము, నవమ స్థానము, దశమ స్థానము, ఏకాదశ స్థానంలో అత్యంత శుభుడిగా చెప్పడం జరుగుతుంది. గోచార్రీత్యా కూడా బృహస్పతి అత్యంత యోగకరుడుగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా జన్మజాతకంలో ప్రధానంగా బృహస్పతి పాపగ్రహాలతో కలత్తరం లేకుండా, యుతి కానీ కలియిక కానీ ఈ యొక్క పాపగ్రహాల యొక్క దృష్టి లేకుండా ఉంటే గనక అత్యంత శుభస్థానంలో యోగకరంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. పాపి పాపి స్థానంలో యోగకరంగా ఉంటారు. ప్రధానంగా మీకంతా తులారాశి తులాలగ్న జాతకులకి ప్రధానంగా చూసుకుంటే పాపస్థానంలో యొక్కరగడగా ఉండడం జరుగుతుంది. తృతీయ స్థానము, షష్ఠ స్థానము, అష్టమ స్థానంలో పాపస్థానాలు అంటారు. బృహస్పతి ఈ స్థానంలో ఉంటాయి కనుక తులారాశి తులాలగ్న జాతకులకి అత్యంత శుభుడిగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా మిత్రస్థానంలో అత్యంత శుభుడిగా, ఈ యొక్క స్వస్థానంలో కూడా అత్యంత రాజయోగకారకుడిగా ఉండడం జరుగుతుంది. ప్రధానంగా సంతాన కారకుడు, వేద విజ్ఞానానికి కారకుడు, మంత్రసిద్ధి కారకుడు, ప్రధానంగా వేదశాస్త్రానికి కారకుడు, సకల శాస్త్ర జ్ఞానం, శాస్త్ర పరిజ్ఞానం అంటే టెక్నాలజీ, క్రియేటివ్ నాలెడ్జికి కారణమవుతుంటారు. ప్రధానంగా సినీ రంగంలో మంచి ఈ యొక్క పేరు ప్రఖ్యాతలు గణించాలన్నా గురుబలం ఉండాలి, శుక్రబలం ఉండాలి. ప్రధానంగా సంఘంలో గౌరవం పెరగాలి, రాజకీయంగా పలుకుబడి పెరగాలి, రాజకీయంగా మంచి గౌరవమైన స్థానం కలగాలి, మంచి పదవి, మంత్రి పదవి లభించాలి అన్నా కానీ గురుబలం ఉండాలి. రాజయోగ కారకుడిగా చెప్పడం జరుగుతుంది. ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన చేసుకోవడం, దత్తాత్రేయాయ స్మరణ మాత్రైన సంతుష్టాయ నమః నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించుకుంటూ ఉండడం వల్ల గురు కటాక్షం పెరుగుతూ ఉంటుంది. ప్రధానంగా దత్తాత్రేయ స్వామి వారి చరిత్రని పారాయణ చేసుకుంటూ ఉంటారు. రోహిణి నక్షత్రంలో రుక్మిణి కళ్యాణం అనేది చేస్తూ ఉంటారు దేవాలయ ప్రాంగణంలో. విశేషంగా అన్నదానంతో ఈ యొక్క రుక్మిణీ కళ్యాణం వేళలో అంతా కూడా కళ్యాణం చేయించడం వల్ల ఎవరి జాతకరీత్యా అయితే కనుక గురుబలం తగ్గి ఉందో వాళ్ళకి శీఘ్రాతి శీఘ్రంగా అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది. కార్యసిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. అన్యోన్యమైన దాంపత్యము, సుఖమైన జీవితం కలగడానికి ఆస్కారం ఉంటుంది. రాజయోగ కారణంగా మారుతుంది. సత్సంతాన యోగం కూడా సిద్ధిస్తుంది. సకల వాక్శక్తి వాక్శుద్ధి కలగాలి అన్నా కానీ ప్రధానంగా బృహస్పతి అనుగ్రహం ఖచ్చితంగా కావాల్సి ఉంటుంది. దేవతలకి గురువుగా చెప్పడం జరుగుతుంది బృహస్పతిని అంతా కూడా. తద్వారా రాజకీయంగా మంచి పలుకుబడి రావాలన్నా, ఎడ్యుకేషన్ రంగంలో కూడా మంచి పేరు ప్రఖ్యాతలు గణించాలి అన్నా కానీ, ఫైనాన్షియల్ రంగంలో కూడా మంచి ఐశ్వర్యము, ధన సంపద సిద్ధించాలి అన్నా గురు కటాక్షం కావాల్సి ఉంటుంది. శ్రీమాత్రే నమః.